Hey guys, welcome to cooking world. ఈరోజు అయితే మనం టెంపుల్ స్టయిల్ పులిహోర చేయబోతున్నాం. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా మిరియాలు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్, మెంతులు వన్ స్పూన్, ఆవాలు హాఫ్ స్పూన్, ధనియాలు వన్ స్పూన్. వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేయించుకోవాలి. అవి వేగేలోపు మనం ఇక్కడ చింతపండు ఆల్రెడీ నానబెట్టామన్నమాట. దీని గొజ్జు తీసుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు నువ్వులు వేయాలి. నువ్వులు ముందే వేస్తే నువ్వులు ఫస్ట్ వేగిపోతాయి, సో అందుకే లాస్ట్లో వేయాలి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీలోంచి పొడి రెడీ చేసుకుందాం. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కడాయి పెట్టి ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుందాం. ఈ పల్లీలు గోల్డ్ కలర్ రావాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు నేను వీటిని పక్కన ప్లేట్లో వేసేస్తాను. ఎందుకంటే ఇలా సైడ్కి తీసి మళ్ళీ రైస్లో కలుపుకుంటే తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, జీడిపప్పు ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. జీడిపప్పు కూడా రెడ్గా అయిపోయింది, పక్కకు తీసేస్తున్నాం. ఇప్పుడు ఇందులో ఉద్దిపప్పు వేసుకోవాలి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు. ఇప్పుడు ఇందులో చింతపండు గొజ్జు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం. మీ రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇది చింతపండు గుజ్జు అంతా దగ్గరికి అయ్యేదాకా కలుపుకోవాలి. అంతలోపు రైస్ని చల్లగా చేసుకుందాం, చల్లార్పుదాం. చింతపండు గుజ్జు అంతా దగ్గరగా అయిపోయింది, ఆయిల్ సైడ్కి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పులిహోర ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తేనే ఇది మెయిన్ టేస్ట్ అన్నమాట పులిహోరలోకి. ఇప్పుడైతే ఈ రైస్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుందాం. ఒకవేళ పౌడర్ ఎక్కువైనా కొంచెం పక్కకు తీసి పెట్టుకొని నెక్స్ట్ టైంకి పనికి వస్తుంది. పప్పులు వేసేద్దాం. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేద్దాం. ఇందులో పులిహోర గొజ్జు వేద్దాం. ఈ పులిహోరని మొత్తం మిక్స్ చేసుకోవాలి. గాయస్, కలపడం అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. జీడిపప్పు, పచ్చిమిర్చి, పల్లి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంది గాయస్. మీరు కూడా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు. Please do subscribe to cooking world.